హాయ్ అండి, welcome back to Bhulakshmi recipes or blogs. ఈరోజు భూలక్ష్మి రెసిపీస్లో గోధుమ రవ్వతో స్వీట్ చేయబోతున్నానండి. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడు నేను గోధుమ రవ్వతో స్వీట్ ఎలా చేస్తున్నానో మీకు అర్థమవుతుందండి. దానికోసం స్టవ్ ఆన్ చేసి మందపాటి గిన్నె అయితే పెట్టేసుకోండి. అందులో కొద్దిగా నెయ్యి వేసుకొని ఒక కప్పు గోధుమ రవ్వ మంటని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టి గోధుమ రవ్వని ఫ్రై చేసుకోండి. మంటని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేశారంటే గోధుమ రవ్వ మాడిపోయే ఛాన్స్ ఉందండి. అందుకనే మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై అయిన వాటిలో వాటర్ వేసుకోండి. వాటర్ వేసి మూత పెట్టి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. 10 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. మీకు ఇలా ఉడికించడం ఇష్టం లేకపోతే కుక్కర్లో ఉడికించుకోండి, అప్పుడు చాలా తొందరగా అయిపోద్దండి. చూడండి, మరి 2 నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. ఇలా ఉడికినప్పుడు ఒక కప్పు పాలు వేసుకోండి. పాలు కొద్దిగా మరిగినాక అందులోనే ఒక కప్పు షుగర్ వేసుకోండి. మీకు మీ స్వీట్ తగ్గట్టు షుగర్ వేసుకోండి. షుగర్ తిన్న వాళ్ళు బెల్లాన్ని కూడా వేసుకోవచ్చండి. చూడండి, అలా ఉడికినప్పుడు చూసుకోండి ఉడికిందో లేదో. పాలు వేసాం కదండి, బాగా మరిగించుకోవాలి. ఇప్పుడు ఉడికించుకోవాలి మొత్తం. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన godhuma ravva sweet ready అండి. గార్నిషింగ్ కోసం మీకు ఇష్టం ఉంటే కాజు బాదం వేసుకోండి. నేనైతే వేయడం లేదండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే మీకు అర్థమవుద్దండి నేను ఎలా చేశానో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.